చందుర్తి మండల కేంద్రంలో పారిశుద్ధ్యం పడకేసింది. వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుండి గ్రామంలో పారిశుద్ధ పనులు నిర్వహించకపోవడంతో డ్రైనేజీలో చెత్తా చెదారం పేరుకుపోయి దోమల బెడద తీవ్రమైంది. ఇటీవల గ్రామంలో దోమల బెడద తీవ్రత కావడంతో పలువురు విషజ్వరాలతో ఆసుపత్రి పాలయ్యారు. గ్రామంలో పోంచెట్టి నరసయ్య, చిలుక లక్ష్మి, రాజవ్వ తదితరులకు దోమల కాటుతో కాలుకు ఇన్ఫెక్షన్ రావడంతో ఆసుపత్రిలో లక్షలాది రూపాయలు ఖర్చయ్యాయి. గ్రామంలో గచ్చుబావి, సహకార సంఘం కార్యాలయం, బ్యాంక్ కాలనీతో పాటు ఇతర ప్రాంతాల్లో డ్రైనేజీ పేరుకుపోవడంతో దోమలు పెరిగాయి. గ్రామ పంచాయతీ సిబ్బంది డ్రైనేజీలను శుభ్రం చేయకపోవడంతో ప్రజలు విషజ్వరాల పాలవుతున్నారు. పంచాయతీ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంతోనే మండల కేంద్రంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారిందని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి పారిశుద్ధ్యంపై పట్టించుకోకపోవడం పలు విమర్శలకు దారితీస్తుంది. ఇప్పటికైనా పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి కనబరచాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఎంత చంపుతారో ఏం.
ఎవరు పట్టించుకుంటలేరు. కార్యదర్శి వచ్చినా పోయిన వాడికి పోతే కూడా పట్టించుకుంటలేరు.
మా సఫాయిలు పట్టించుకుంటలేరు.
అత్తన్న అమ్మ అంటాడు, సఫాయిలు చూసుకుంటూ పోతుండ్రు. నీళ్ళు వత్తనే పాములు వస్తున్నాయి, ఇంట్లో చంపుతున్నాం.
ఇంట్లో ఇంట్లోకి వచ్చినాయి.
మరి ఎట్లా మా బతుకు ఎట్లా అని అన్నది మీ దగ్గరికి వచ్చినాం.
మా చందుర్తి ఆరో వాడ గచ్చుబావి దగ్గర అయితే మోరీ పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు, కారోబారు పట్టించుకుంటలేడు, సఫాయిలు పట్టించుకుంటలేరు. మా నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయి, మోరి నీళ్ళు పాములు వస్తున్నాయి, వాసనకు దోమలతో వశం అయితే లేదు. మీరు అన్న దయచేయండి.
మోరి.